రోడ్డు మీద ఉన్న 3 స్ట్రీట్ డాగ్స్ అయితే పెంచుతున్నానని చెప్పాను కదండి నా ప్రీవియస్ వీడియోలో.
ఎలా
చనిపోయిందో కూడా నేనైతే ఆఖరి చూపు కూడా చూడలేదు.
డాగ్
చనిపోయిన ప్లేస్ లో అయితే ఫుల్ బ్లడ్ అయితే ఉందన్నారు. నోట్లో నుంచి అయితే బ్లడ్ వస్తుందని చెప్పారు.
చాలా
ఆరోగ్యమైన కుక్క అది. మార్నింగ్ అంతా మాతోనే ఉంది. నైట్ ఫుడ్ తినడానికి అయితే ఇంటికి రాలేదు.
మార్నింగ్
చనిపోయింది అనగానే నాకైతే డౌట్ వచ్చింది, ఎవరో కొట్టే చంపారు అనుకున్నాను.
నన్ను
అనుకున్నదే నిజమైంది. ఎవరో కర్రతో బలంగా తల మీద అయితే కొట్టారంట. చెవులో నుంచి నోట్లో నుంచి బ్లడ్ వచ్చి అక్కడికక్కడే చనిపోయింది.
తిని
చిన్న పిల్లల కాడి నుంచి పెంచుతున్నాను. ఇప్పటికొచ్చి ఆ డాగ్స్ ఎవరిని కరలేదు, ఎవరిని ఏమనలేదు, ఎవరు కూడా హేహాని చేయలేదు.
కుక్కలు
రోడ్ల మీద పడుకుంటే మీకు నచ్చవు, కుక్కలు గట్ల మీద పడుకుంటే ఎవరికి నచ్చవు. వీధిలో కూడా ఉన్నవారు వీధిలో కూడా తిరగనివ్వరు.
ఇదు
కొట్టి చంపే హక్కు మీకు ఎవరిచ్చారు? అంత కొట్టి చంపడానికి మీకు జాలి అయితే అనిపించలేదా? ప్రాణం విలవిల్లాడుతున్నప్పుడు, దానికి రక్తం కారుతున్నప్పుడు మీకు బాధ అనిపించలేదా? మీకు పిల్లలు ఉన్నారన్న ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా? కొట్టిన అడిగినోళ్ళు లేరు, వాటికి నోరు లేవనే కదా మీరు ఎంత క్రూరంగా ఆలోచిస్తున్నారు. కరుస్తే వెంటనే మీరు పనిష్మెంట్ ఇస్తారు. అదే కుక్కలు మీరు కావాలని చంపేస్తే మరి మీకేం పనిష్మెంట్ ఇవ్వాలి? చంపితే చట్టం అనేది రావాలి, వాళ్ళు కూడా జైలుకైతే వెళ్ళాలి.